హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో రాతి పనిముట్లు బయలుపడ్డ ప్రదేశాలు ఒకసారి చూసుకున్నట్లయితే జయశంకర్ జిల్లా ఎక్కాల జయ మరియు శంకరు ఎక్కాలు నేర్చుకుంటున్నారు. నాగర్ కర్నూలు నాగర్ నా ఇల్లు అమారా అంటే నాగర్ కర్నూలు అమరాబాద్ అమ్రాబాద్. నల్గొండ ఏలేశ్వరం నలుగురిని ఏలేవాడు నల్గొండ ఏలేశ్వరం. పెద్దపల్లి రామగుండం గుండం అనేది చాలా పెద్దగా ఉంది. ఆదిలాబాద్ ఊట్కూరు ఆదివారము ఉత్తగా ఉండరు కాబట్టి ఊరికి వెళ్తారు. నిజామాబాద్ ఆర్మీ వాళ్ళు నిజమైన సోల్జర్సు, ఆర్మీ వాళ్ళు నిజమైన సోల్జర్సు. సంగారెడ్డి మంచిరా మంజీరా నీళ్ళు సగమే తాగాలి, మంచిరా నీళ్ళు సగమే తాగాలి. భద్రాద్రి చెర్ల మరి చెర్లపల్లి జైలులో భద్రంగా ఖైదీలను ఉంచుతారు, భద్రంగా ఖైదీలను చెర్లపల్లి జైలులో ఉంచుతారు. ఒకసారి మళ్ళీ చూడండి, జయ మరియు శంకరు ఎక్కాలు నేర్చుకుంటున్నారు. నాగర్ అమరగర్ నలుగురిని ఏలేవాడు. రామగుండం గుండం అనేది పెద్దగా ఉండాలి. ఆదివారం ముత్తగా ఉండకుండా ఊరికి వెళ్తుంటారు. ఆర్మీ వాళ్ళు నిజమైన సోల్జర్స్. మంజీరా నీళ్ళు సగమే తాగాలి, లేదంటే లోయలో పడతారు. చెర్లపల్లి జైలులో ఖైదీలను భద్రంగా ఉంచుతారు. ఈ విధంగా సింపుల్గా గుర్తుపెట్టుకోండి తెలంగాణలో రాతి పనిముట్లు బయలుపడ్డ ప్రదేశాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి.